నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తమ సత్తా చాటింది. ఇక రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా సత్తా చాటాలి అని చెప్పేసి, ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే అని చెప్పేసి CM Revanth Reddy మంత్రులకు ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారట. అయితే మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ వచ్చే వారం విడుదల కానుంది. ఎన్నికల ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. శుక్రవారం పోలింగ్ కేంద్రాల వారీగా ఓటరు జాబితాను జిల్లాల అధికార యంత్రాంగం ఎవరైతున్నారో వాళ్ళంతా కూడా ప్రచురించారన్నమాట. శనివారం హైదరాబాద్లో 10 మంది మేయర్లు, 121 మంది మున్సిపల్ చైర్మన్ల రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారన్నమాట. జిల్లాలో 2996 మంది ఎవరైతే మున్సిపల్ వార్డులు అలాగే కార్పొరేషన్ డివిజన్ల రిజర్వేషన్లు కూడా ఖరారు చేయనున్నారు. ఇక జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓలు, స్పెషల్ ఆఫీసర్లు రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారన్నమాట. ఇక మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులు గెలుపు బాధ్యతలను మంత్రులకు అప్పగించి CM Revanth Reddy నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. ముఖ్యంగా ఒక్కో మంత్రిని 2-3 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా నియమించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ఆ పరిధిలోని మున్సిపల్ ఎవరైతే మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నారో ఆ పరిధిలో మున్సిపాలిటీలు ఉన్నాయో వాటిలో గెలిపించే బాధ్యతలు ముఖ్యంగా మంత్రులకే ఇస్తున్నట్లు సమాచారం అయితే తెలుస్తుంది మనకి. ఏ మంత్రికి ఏ నియోజకవర్గాలు ఇవ్వాలనే అంశం పైన ఇప్పటికే ముఖ్యంగా ప్రాథమికంగా కూడా కసరత్తు చేసినట్లు సమాచారం అన్నమాట. ఈ నెల 18న మేడారంలో జరగనున్న కేబినెట్ సమావేశంలో సీఎం రేవంత్ మంత్రులకు ఎన్నికల కార్యాచరణ పైన దిశానిర్దేశం చేయనున్నారు. వచ్చే వారం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. దీంతో పాటు షెడ్యూల్ విడుదలైన వెంటనే సొంత నియోజకవర్గంలోని మున్సిపాలిటీలతో పాటు తమకు అప్పగించిన ఏవైతే మున్సిపాలిటీలు ఉన్నాయో వాటిపైన మంత్రులు ఫోకస్ పెట్టే విధంగా కూడా CM Revanth Reddy క్యాలెండర్ కూడా తయారు చేసినట్లు సమాచారం అందుతుంది. అయితే ఇప్పటికే కొందరు మంత్రులతో మున్సిపల్ స్ట్రాటజీ పైన డిస్కషన్ కూడా చేసినట్టు తెలుస్తుంది. ఈ నెల 18న మేడారంలో జరిగే కేబినెట్ సమావేశంలో పాలనా అంశాలపైన చర్చించిన తర్వాత, ముఖ్యంగా పాలనా అంశాలు ఏవైతున్నాయో వాటిని చర్చించిన తర్వాత మున్సిపల్ ఎన్నికల వ్యూహాలపైన ప్రధానంగా చర్చించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ నెల 19న సీఎం రేవంత్ మేడారంలో నూతనంగా నిర్మించిన సమ్మక్క సారక్క గద్దెలను ప్రారంభించిన అనంతరం ఆయన దావోస్ వెళ్లే అవకాశం కూడా ఉంది. సో డెఫినెట్లీ దావోస్ వెళ్తారని చెప్తా ఉన్నారు. దీంతో పాటు అమెరికాలో పర్యటించి ఇక ఫిబ్రవరి 2వ తేదీన తిరిగి హైదరాబాద్కి వచ్చేస్తారంట సీఎం గారు. అయితే ఆయన వచ్చేలోపు మున్సిపల్ ఎన్నికల ప్రచారం కూడా ఊపందుకొని ఉంది. ఈలోపు అభ్యర్థుల ఎంపిక, ప్రచారం తీరుపైన మంత్రులకు సీఎం దిశానిర్దేశం చేయనున్నారన్నట్లు కూడా మనకు అందుతున్న సమాచారం. ఇక షెడ్యూల్ వచ్చినప్పటికీ కూడా షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి పోలింగ్ పూర్తయ్యే వరకు మంత్రులు తమకు అప్పగించిన మున్సిపాలిటీలు, నియోజకవర్గాలు ఏవైతున్నాయో వాటన్నింటినీ కూడా నిత్యం పర్యటిస్తూ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయాల్సి ఉంటుంది. ఇక షెడ్యూల్ నుంచి కూడా పోలింగ్ వరకు ఏ రోజు ఏం చేయాలి, అభ్యర్థుల ఎంపిక ఏ విధంగా ఉండాలి, రెబల్స్ లేకుండా ఏ ప్లాన్ అమలు చేయాలి అనే అంశాలపైన ఇలాంటి మరిన్ని అంశాలు ఏవైతున్నాయో పార్టీని పటిష్టంగా చేయాలి అంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ కొంతమేర తక్కువ బలం ఉంది కంపేర్ టు బీఆర్ఎస్. అలాగే అర్బన్ ఏరియాల్లో కొంత గెలిచిన పరిస్థితులు కూడా లేవు కాబట్టి సో ఖచ్చితంగా ఇలాంటి అంశాలు ఏవైతున్నాయో ప్లాన్స్ ఏంటి, రెబల్స్ ఎవరెవరైతే వాళ్ళని బుజ్జగించాలి ఏంటి, రెబల్స్ని బుజ్జగించే బాధ్యత మరికొంతమందికి ఇస్తే కొంతమందికి పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలిపించుకునే బాధ్యత మంత్రులకు అప్పచెప్పబోతున్నారు. అయితే ఈ మధ్య జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కొంతమంది ఎమ్మెల్యేలు, ముఖ్యంగా ఇక్కడ ఈ మధ్య కాలంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలను సీరియస్గా తీసుకుపోవడంతోనే వాళ్ళు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు సీరియస్గా తీసుకోలేదట. దానివల్లనే రెబల్స్ పోటీ చేశారు. దీంతో కొన్ని చోట్ల బీఆర్ఎస్ మద్దతుదారులు గెలిచారు. అయితే మున్సిపల్ ఎన్నికల్లో అలాంటి తప్పిదాలు అసలు ఏమీ జరగకూడదు అనేది సీఎం సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం భావిస్తున్నారు అనమాట. ఇక కార్పొరేటర్, కౌన్సిలర్ టికెట్లు దక్కని లీడర్లు రెబల్స్గా దిగడం సహజం. అయితే అలాంటి వారిని పోటీ నుంచి తప్పించేందుకు ప్రత్యేకంగా మంత్రులు చొరవ తీసుకొని రెబల్స్ బెడద లేకుండా కొంత జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి సంకేతాలను కూడా సీఎం ఇక కేబినెట్ సమావేశాల్లో తెలియజేయనున్నారు. ఇక బీఆర్ఎస్ బీజేపీ పట్టున చోట కొంతమేర స్పెషల్గా ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, ఉమ్మడి నిజామాబాద్ కానీ, కరీంనగర్ జిల్లాల్లో ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే పార్టీలు మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించిన బీజేపీకి కొంతమేర ఆ ఏరియాలో పట్టుందని చెప్పేసి కొంత తెలిసిన విషయం. అయితే అక్కడ తమ ఉనికిని కాపాడుకునేందుకు కమలం నేతలు మున్సిపల్ ఎన్నికలను ఛాలెంజ్గా తీసుకునేందుకు ప్లాన్ కూడా చేస్తున్నారు అనమాట. అయితే అందుకని ఆ మూడు ఉమ్మడి జిల్లాల్లో అక్కడ మున్సిపాలిటీ బాధ్యతలను ఆ మూడు జిల్లాలకు చెందిన మంత్రులతో పాటు సీనియర్ లీడర్లకు కూడా అప్పగించాలని చెప్పేసి భావిస్తున్నారంట CM Revanth Reddy. అలాగే బీఆర్ఎస్ బలంగా ఉన్న మున్సిపాలిటీల బాధ్యతలు కూడా ప్రస్తుతం సీనియర్ మంత్రులకు అప్పగించే ఛాన్స్ కూడా ఉంటుందని తెలుస్తుంది. సో ముఖ్యంగా రానున్న మున్సిపల్ ఎన్నికలు, ఎందుకంటే రీసెంట్గా ఇక నెక్స్ట్ ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒక దుమారం లేచింది. అయితే ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ కొంత సత్తా చాటినా సరే ఎక్కడైతే రెబల్స్ బరిలోకి దిగారో అక్కడ కాంగ్రెస్ పార్టీ కొంత వెనుకంజలో ఉండాల్సి వచ్చింది. సో ఈసారి అలాంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా ఎక్కడైతే రెబల్స్ బరిలోకి దిగబోతున్నారు అని తెలుస్తుందో అలాంటి వాళ్ళందరూ బుజ్జగించే బాధ్యత కొంతమందికి ఇచ్చి, కొన్ని కొన్ని నియోజకవర్గాలను కొంతమంది మంత్రులకి, కొన్ని మున్సిపాలిటీలను ఎమ్మెల్యేలకి ఇట్లా డివైడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఖచ్చితంగా ఏది ఏమైనా సరే అధికార కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటాలి అనేది CM Revanth Reddy చాలా చాలా సీరియస్గా తీసుకున్నారంట. సో మొత్తానికి గతంలో మనం చూసినప్పుడు ఏదైతే 33 జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల మొత్తంలో కూడా మున్సిపల్ చైర్మన్లు మనమే గెలవాలి, అన్ని మున్సిపాలిటీలు మనమే గెలవాలని చెప్పేసి సీఎం గతంలో కూడా ఒక కామెంట్ చేశారు. సో ఇప్పుడు దాన్ని పురస్కరించుకొని ఖచ్చితంగా మళ్ళీ ఏవైతే మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయో దాంట్లో ఖచ్చితంగా సత్తా చాటాలి అనేది, ఖచ్చితంగా సీరియస్గా గెలిచి తీరాల్సిందే ఏది ఏమైనా అని చెప్పేసి CM Revanth Reddy దిశానిర్దేశం చేయబోతున్నారు అనేది ప్రచారం జరుగుతుంది. సో దీనిపైన మీరేమంటారు? రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఏ పార్టీ సత్తా చాటబోతుంది? గతంలో CM Revanth Reddy అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ అన్ని మున్సిపాలిటీలు గెలవబోతుందా, లేదంటే బీఆర్ఎస్ ఏమన్నా సత్తా చాటే అవకాశం ఉందా? బీజేపీ ఉమ్మడి జిల్లాలో అటు ఆదిలాబాద్ కానీ, రంగారెడ్డి కానీ, కరీంనగర్ కానీ ఇలాంటి జిల్లాలు ఏవైతున్నాయో కరీంనగర్ జిల్లాలో ఆ ప్రాంతాల్లో బీజేపీ సత్తా చాటే అవకాశం ఉందా? ఏ పార్టీ ఎక్కువ సీట్లు గెలవబోతుంది? మీ అభిప్రాయం తెలియజేయండి.